Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కోడిగుడ్డు వెల్లిపాయ కారం కూర రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎప్పుడైనా నోటికి కారం కారంగా తినాలి అనిపిస్తే కనుక ఈ ఫ్రైని ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. మీరు ఎప్పుడు చేసుకునే కోడిగుడ్డు పొరట్లా కాకుండా ఇలాగా కోడిగుడ్డు వెల్లిపాయ కారం ఫ్రైని ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అద్భుతంగా ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఇందులోకి ఎల్లుల్లిపాయ కారాన్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి ఒక one and half tablespoon ఎండు కారాన్ని వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకోండి. నెక్స్ట్ పది లేదా పదిహేను వెల్లుల్లిపాయలను వేసుకుంటున్నానండి. మీ ఇష్టం, పొట్టు తీసైనా వేసుకోవచ్చు, నేను పొట్టు లేకుండా అయినా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకొని మిక్సీ మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, కొంచెం ముద్దగానే ఉంటుంది ఈ కారం అనేది, పర్వాలేదు. ఇప్పుడు కొంచెము ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని మందంగా ఉన్న ఒక కడాయిని కానీ ఒక ప్యాన్ కానీ పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ కోడిగుడ్డు కారానికి కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలాగ ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులోకి తాలింపు గింజలు ఒక one and half tablespoon వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలాగా తుంచుకొని వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు తాలింపుని వేయించుకోవాలండి ఆయిల్లో. ఇలాగా తాలింపు అనేది వేగిపోయాక ఇందులోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఆనియన్స్ని దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఇలాగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా కరివేపాకు కూడా వేసేసుకున్నాక ఒక్కసారి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్స్ అనేది త్వరగా వేగిపోవడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంటే ఆనియన్స్కి సరిపోయినంత వేసుకోండి. ఆల్రెడీ మనం కారంలో యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆనియన్స్కి సరిపోయేంత కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి ఆనియన్స్ అనేవి. చూడండి, మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇలాగా కొంచెం సాఫ్ట్గా అయ్యాక ఆనియన్స్ కొంచెం ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను పసుపును కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పసుపు అంతా ఆనియన్స్కి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ ఆనియన్స్ అనేది ఇలాగా మెత్తగా అయిపోయాక ఎడ్జెస్ కనేసేయండి ఆనియన్స్ మొత్తాన్ని. అప్పుడు ఆయిల్ అనేది మిడిల్లోకి వచ్చేసి మనం ఎగ్స్ వేసినప్పుడు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలాగా ఆయిల్ అనేది ఇలాగా మధ్యలోకి వచ్చేసాక నేను ఒక ఐదు కోడిగుడ్డుల్ని ఇలాగా ఒక బౌల్లోకి కార్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇలాగా ఎగ్స్ వేసేసిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలానే ఉంచండి. రెండు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఎగ్స్ అనేవి అలాగే ఉండిపోయాయి, కొంచెం అంటే ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక్కసారి ఆనియన్స్ కదపకుండా ఓన్లీ ఎగ్గునే ఇట్లాగా గరిటతో చిన్నగా అలాగా పైన ఉన్న ఎల్లో కూడా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా అంతా బాగా మిక్స్ చేసేసుకొని మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు ఉంచండి. ఇప్పుడు నాలుగైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎగ్ అనేది పైన కూడా సాఫ్ట్గా అయితే అయింది. ఇప్పుడు ఎగ్ని మనము పిజ్జా కట్ చేసుకుంటాం కదా, అలాగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ఎగ్గు మిశ్రమాన్ని రెండు వైపులా మనము ఆమ్లెట్ ఎలా కాల్చుకుంటామో అలాగా కాల్చుకోండి. రెండు వైపులా కాల్చుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు పొరుట్లాగైతే కట్ చేసేయొద్దండి, చిన్ని చిన్ని పీసెస్గానే ఉండాలి కర్రీకి, అదే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగా రెండు వైపులా టర్న్ చేసేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మరొక మూడు నిమిషాలు మగ్గనిచ్చుకోండి. మూడు నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడే మనకి ఎగ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలండి గరిటతో. నేనైతే మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో కట్ చేసుకుంటున్నానండి. అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి ఈ కర్రీ అయితే. ఇలాగా కట్ చేసేసుకున్నాక ఎగ్ అనేది సాఫ్ట్గా అయితే ఉండకూడదండి, డ్రైగా బాగా వేయించుకోవాలి. మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఎగ్ అనేది ఎక్కడ సాఫ్ట్గా అయితే ఉండకూడదు, బాగా డ్రై చేసుకోవాలండి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా డ్రై అయిపోయాక ఇందులోకి మనము మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. మీరు ఈ కారాన్ని వేరే ఫ్రై కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి, చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎక్కువ రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు, లేకుంటే బయట పెట్టినా కానీ ఉంటుందండి. ఇలాగా కారాన్ని కూడా వేసేసుకొని కారం ముద్దలు అనేవి ఎలాంటివి లేకుండా కర్రీలో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసేసుకోండి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇలాగా కారం అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొంచెము సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. కొత్తిమీర లేకున్నా ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా ఎగ్ వెల్లుల్లి కారం రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కూడా ఎగ్స్ ఉంటే పక్కాగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని వేడిగా ఉన్నప్పుడే వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే అబ్బా స్వర్గం కనిపిస్తుందండి ఈ కర్రీ వేసుకొని తింటుంటే.
మరి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో అయితే వస్తాను. Thank you for watching.